సరదా సరదా సిగరెట్టు ఇది దొరలు తాగు బల్ సిగరెట్టు. ఈ పాట మీకు గుర్తుందా? ఒకవేళ గుర్తుండకపోయి ఉంటే ఖచ్చితంగా మళ్ళీ వినండి. ఎంత అద్భుతమైన సాహిత్యం అంటే ఈ పాటలో సిగరెట్ గురించి అటు ఒక హీరో క్యారెక్టర్ ఏమో పూర్తిగా పాజిటివ్గా చెప్తుంటే హీరోయిన్ క్యారెక్టర్ మాత్రం తిడుతూ ఉంటుందన్నమాట. అంటే ఈ ధూమపానం అనేది ఎంత అనారోగ్యకరమైనదని చెప్తూనే ఆ రెండింటి మధ్య అంటే ఏదో ఒక క్లాస్ పిక్తున్నట్టుగా ఉండదు అది. బట్ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అటు సెటైర్ని ఇటు ఆ సందేశాన్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఈ పాట రాశారు కొసరాజు రాఘవయ్య గారు. ఈ సినిమా రాముడు భీముడు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు. ప్రతిసారి మనం కొత్త పాటల గురించి కాకుండా పాత పాటల గురించి కూడా ఒకసారి మాట్లాడుకుంటే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. అందుకని ఈ సరదా సరదా సిగరెట్ గురించి సరదాగా మాట్లాడుకుందాం అనిపించింది. ఇందులో చరణంలో నాకు బాగా నచ్చిన లైన్ ఏంటంటే, పక్క వాళ్ళు ఈ సువాసనకు ముక్కులు ఎగరేస్తారు, నీ వెరుగవు దీని హుషారు అంటారు. ఏది? Hero character. దానికి హీరోయిన్ సమాధానం చెప్తుంది, థియేటర్లలో పొగ తాగడమే నిషేధించినారు అందుకే అని తను సమాధానం చెప్తే వెంటనే సెటైర్ వేస్తూ కలెక్షన్లు లేవు అందుకే అంటారు. అంటే థియేటర్లలో సిగరెట్ తాగడం నిషేధించడం కాబట్టే కలెక్షన్స్ తగ్గిపోయాయని అప్పట్లోనే రాశారు కొసరాజు గారు. ఇంకా ఇందులోనే నాకు చరణం అంటే పాట చివర్లో వచ్చే లైన్స్ నాకు చాలా ఇష్టం. రవ్వలు రాల్చు రాకెట్టు రంగురంగుల ప్యాకెట్టు అంటారు చివర్లో కొసరాజు గారు. జనరల్గా ఏంటంటే సిగరెట్ అంటించినప్పుడు ఆ రవ్వల్లాగా నిప్పు రవ్వలు రాలిపోతూ ఉంటాయి. రాకెట్ కూడా అంతే కదా, నిప్పులు కిందికి ఇట్లా చిమ్ముకుంటూ పైకి వెళ్ళిపోతుంది. సో సిగరెట్ని రాకెట్తో పోల్చారు, రంగురంగుల ప్యాకెట్ అన్నారు. అయితే చివర్లో మొత్తం పాట మొత్తం ఇలా ఉంటే చివర్లో మాత్రం హీరోయిన్ ఒకటే ఒక స్టేట్మెంట్తోని నాకు ఇదంటే అసహ్యం అని చెప్తుంది అనమాట. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, దీని గొప్పలు చెప్ప చీదర బుట్టు అంటారు. చీదర అంటే చికాకు అని అర్థం. అంటే నువ్వు ఎన్ని చెప్పినా సరే నాకు మాత్రం ఇదంటే చీదర చిరాకు అని చెప్తుంది అనమాట. ఇందులోనే ఇంకో లైన్ కూడా నాకు చాలా ఇష్టం అండి. అదేంటంటే ఆనందానికి సిగరెట్టు ఆలోచనలను గిలకొట్టు అంటారు. గిలకొట్టడం అంటే మధించడం అని, అంటే ఒక రకంగా థాట్ ప్రాసెస్ అంటే థాట్ ప్రొవోకింగ్ అనమాట. అంటే సిగరెట్ జనరల్గా ఏంటంటే ఎవరైనా స్ట్రక్ అయిపోయినప్పుడు సిగరెట్ అలవాటు ఉన్న వాళ్ళని గమనిస్తే వాళ్ళు వెంటనే ఒక దమ్ములాగా వస్తే నేను ఏదో ఈ పని చేసేస్తానని అదొక సైకలాజికల్ ఫీలింగ్. బట్ దాన్నే కొసరాజు గారు చెప్పారనమాట, ఆలోచనలు గిలకొట్టు అంటారు. దీంట్లో ప్రతి వాక్యము చాలా అద్భుతంగా ఉంటుంది, నవ్విస్తుంది. ఇదేదో లిరికల్ డీకోడింగ్ అని కాదు, కేవలం ఆ పాత పాటని మరోసారి గుర్తు చేసుకుంటున్నాం అంతే. ఇలాంటి పాత పాటల గురించి కూడా మధ్య మధ్యలో చెప్పుకుందాం. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఏంటంటే subscribe to Ramdom channel. Thank you.